కాకినాడ రూరల్ మండలం ప్రజా పరిషత్ ఎంపీపీగా నందిపాటి అనంతలక్ష్మి త్రిమూర్తులు ఎన్నికవడం పట్ల భారతీయ జనతా పార్టీ హర్షం వ్యక్తం చేస్తూ ఈరోజు వారి ఇంటి దగ్గర మర్యాదపూర్వకంగా కలిసి అభినందనలు తెలియజేయడం జరిగింది. ఈ విజయానికి కారణమైన కాకినాడ రూరల్ కూటమి ఎమ్మెల్యే పంతం నానాజీ కృషిని అభినందిస్తున్నామని, కూటమి ప్రభుత్వం వచ్చిన తరువాత కాకినాడ రూరల్ నుండి ఒక ఎంపీపీని జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్కు గిఫ్ట్గా ఇవ్వడం జరిగిందని, ఈ విజయం కూటమి నాయకులు అందరికీ గర్వకారణమని, ఒక సామాన్య కార్యకర్తను ఎంపీపీగా చేయడం పట్ల ఎమ్మెల్యే పంతం నానాజీ అభినందించదగ్గ విషయమని బీజేపీ పార్లమెంటు కన్వీనర్ రంబాల వెంకటేశ్వరరావు అన్నారు. ఈ కార్యక్రమంలో అసెంబ్లీ కన్వీనర్ పితాని లీలావతి, కిసాన్ మోర్చా రాష్ట్ర కార్యదర్శి బొలిశెట్టి వెంకట రామకృష్ణ, యువ మోర్చా జోనల్ ఇన్ఛార్జ్ అనపర్తి వెంకటేష్, నక్కా వెంకట్రాజు, పల్లా ముత్తారావు, బాబిశెట్టి వీరబాబు, వలవల సూరన్న, పాలిక శివ, కండవిల్లి వెంకట్, అజయ్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు చాలా సంతోషం. మొన్న జరిగిన ఎన్నికల ప్రక్రియలో ఏదైతే మనం గతం నుండి కూడా మొన్నటి వరకు వైసీపీ అధికారంలో ఉంది, వారు అనుకోవచ్చు ఇదే శాశ్వతమని. ఇది శాశ్వతం కాదు. పదవులు కేవలం ప్రజా తీర్పు మేరకే ఉంటాయి. ప్రజా తీర్పు ఏ విధంగా ఉన్నా కానీ దాన్ని మనం శిరస వహించాలనే దానికి ఒక నిదర్శనం చెప్పాలి. మేమే అధికారంలో పూర్తి స్థాయిలో ఉంటామనే ఆలోచన నుంచి ఈవేళ మనందరూ చూస్తున్నాం. వినూత్న రీతిలో ఒక సామాన్యమైన కార్యకర్త జనసేన నుండి వచ్చినటువంటి త్రిమూర్తులు గారు ఎంపీపీగా నగ్గడమే కాకుండా, ఆ రోజు ఎంపీటీసీగా నగ్గడమే కాకుండా ఈ రోజున ఆయన సతీమణి అనంతలక్ష్మి గారు ఎంపీపీగా పవన్ కళ్యాణ్ గారి ఆధ్వర్యంలో ఉప ముఖ్యమంత్రి వారి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు, పైన మోడీ గారు ఈ యొక్క కలయికలో ఈ రోజున మంచి వాతావరణంలో ఇవాళ ఎంపీపీగా అవడం అది పండూరు గ్రామానికి కూడా మంచి అని చెప్పేసి ఈ రోజున ఆ గ్రామస్తులందరూ కూడా పార్టీలకు అతీతంగా ఏదైతే ఈ సంవత్సరం సంవత్సరం కాలం ఏదైతే ఉందో దాన్ని పూర్తి స్థాయిలో ప్రతి ఒక్కరు కూడా పార్టీలకు అతీతంగా అభివృద్ధిని కాంక్షిస్తూ కేంద్రం నుంచి కావచ్చు, అదేవిధంగా ఈ రాష్ట్రం నుంచి కావచ్చు, ముఖ్యంగా పంతం నానాజీ గారిని మనం అభినందించాలి. ఎందుకంటే ఒక సామాన్య కార్యకర్తని ఈ రోజున ఒక ఎంపీపీ స్థాయిలో నిలబెట్టినందుకు ముందుగా మన ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు చెప్పాలి. ఎందుకంటే ఎంతోమంది ఉన్నారు, కానీ ఒక కార్యకర్తకి మనం ఇచ్చినట్లయితే దానికి మంచి పరిణామం ప్రజల్లోకి వెళ్తుందనే ఆలోచనతో ఆయన చేసిన దానికి చాలా సంతోషపడుతున్నాం. భారతీయ జనతా పార్టీకి అందరూ కూడా ఈ రోజున ఈ సందర్భంగా మేమందరూ కూడా బొలిశెట్టి రామకృష్ణ గారు, కిసాన్ మోర్చా నాయకులు, అదేవిధంగా ఇక్కడ నక్క వెంకటరాజు గారు పూర్వం నుంచి కూడా భారతీయ జనతా పార్టీలో ఉన్నారు. అదేవిధంగా అనపర్తి వెంకటేష్ గారు, ఈ అసెంబ్లీ కన్వీనర్ పిత్తాల లీలావతి గారు, అలాగే అనపర్తి వెంకటేష్ గారు జోనల్ ఇన్ఛార్జ్, అలాగే ముత్తారావు గారు, మన ఆ, సూరన్న గారు, వెంకట్ గారు, ఇంకా అనేక మంది మన శివ, అలాగే మన అజయ్, అలాగే బావిశెట్టి వీరబాబు గారు అందరూ కూడా ఈ కార్యక్రమం ఇక్కడికి వచ్చి వారిని అభినందించడానికి మేమందరూ కూడా చాలా ఆనందపడుతున్నాం. అదేవిధంగా ఎంపీపీ గారి స- తక్కువ సమయంలో కూడా మీరు సద్వినియోగం చేసుకుని కూటమిలో ఎవరి సహాయం కావాలన్నా మీరు తీసుకోండి. అదేవిధంగా కేంద్రం నుంచి కూడా నిధులు రావచ్చు. అలాగే ముఖ్యంగా మీరు ఏంటంటే ఈ రోజున.